ప్రస్తుతం ఎక్కడ చూసినా ayodhya గురించి. హిందువులు ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న కల ఈ నెల 22న తీరనుంది. ayodhya శ్రీరాముని ప్రతిష్ఠ ఈ నెల 22న జరగనుంది. ఇక ఈ వేడుకకు సుమారు 10,000 మంది హాజరు కానున్నారు. ఇందులో 4,000కు పైగా పెద్ద పెద్ద వీవీఐపీలు హాజరు కానున్నారు. అయితే ayodhyaలో ఎన్నో అద్భుతాలు జరగనున్నాయి. జటాయు అనే పక్షి ayodhyaకు రావడం రామాయణం విన్న వారంతటికీ జటాయు గురించి తెలుస్తుంది. రామాయణంలో అరణ్యకాండలో జటాయుది ఒక పాత్ర ఉంటుంది. ఎప్పుడైతే సీతాదేవిని రావణుడు ఎత్తుకు వెళ్ళాడో అప్పుడు జటాయువు సీతమ్మను కాపాడడానికి రావణుపై దాడి చేస్తుంది. దాంతో తిరిగి జటాయువుపై తిరిగి రావణుడు దాడి చేయడంతో జటాయువు రెక్కలు పోగొట్టుకుంటుంది. తరువాత రాముడికి సీత అపహరణ గురించి చెప్పి జటాయువు ప్రాణాలను వదిలేస్తుంది. అలా జటాయువు పాత్ర రామాయణంలో చాలా ముఖ్యమైన పాత్ర అని చెప్పాలి. అయితే జటాయువులు అంతరించిపోతున్నాయి అనుకున్న సమయంలో ayodhyaలో అద్భుతం జరిగింది. అదేంటంటే రాముని ప్రతిష్ఠ ఉండగా రాబందుల గుంపు అధిక సంఖ్యలో ayodhyaలో చేరుకుని అందరినీ ఆశ్చర్యపరిచాయి. దీంతో రాబందులకు రాజు అయిన జటాయు వాటిని ayodhyaకు తీసుకువచ్చాయని రామభక్తులు అంటున్నారు. అంతరించిపోతున్న రాబందులు ఒక్కసారిగా రాముని ప్రతిష్టతకు రావడంతో ఇదంతా రాముని మహిమ అనే అంటున్నారు భక్తులు. ఇక రానున్న రోజులన్నీ ayodhyaకు మంచి రోజులే అంటున్నారు. ఈ విషయంపై నరేంద్ర మోడీ మాట్లాడుతూ ఇదంతా శ్రీరాముని మహిమే అన్నారు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.